ఈరోజు మన రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి. అంటే మన రంగా గారిని అన్యాయంగా కొంతమంది దుష్టులు ముప్పై ఆరు సంవత్సరాలైంది ఈనాటికి చంపి, అయినా సరే రంగా గారి గురించి పుట్టే పిల్లలకి, ముసలోళ్ళకి, కుర్రోళ్ళకి, యూత్ అందరూ కూడా రంగా గారి పేరంటేనే ఎంట్రుకలు రోమాలు నిక్కబుడుచుకుని ఉన్నాయి. ఇలాంటి మంచి కార్యక్రమంలో మన హైకోర్టు లాయర్ గారు అంటే చరణ్ గారు పాల్గొని బీదలకి పళ్ళు, అలానే దుప్పట్లు, పిల్ల బీదలు చాలా మందికి కూడా సహాయం చేశాడు. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని మాకు ఈ అవకాశం ఇచ్చిన చరణ్ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన రంగా గారి ముప్పయో వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ మా ఘనమైన నివాళులు. మరి ఆ రోజు పేదల పక్షాన పోరాడుతూ నిరంతరం ప్రజా సమస్యలకే తన సమస్యలుగా భావించి పేదవాడి గుండెల్లో గుడుసు కట్టుకున్న గొప్ప వ్యక్తి మన వంగవీటి మోహన రంగా గారు. మరి ఆ రోజు ఇక్కడ పేదలకు ఇళ్ల పట్టాల కోసమై తన నిరాహార దీక్ష చేస్తుండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన మన నుంచి దూరం అయిపోయారు. కానీ ఆయన ఆశయాలను మేము ఎప్పుడు ముందుకు తీసుకెళ్తామని, పేదలకు మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
పేదల కోసం విజయవాడలో ఎన్నో పోరాటాలు చేసి విజయవాడ గడ్డ మీద మట్టిని పుట్టి మరి పేదవాళ్ళ కోసం నేను ఎన్నో పోరాటాలు చేశాను. మరి ఆయన అసలు భాషాడు అను చేశాడు. ఆయన ఎందుకు ఇవాళ ముప్పై ఆరో వర్ధంతి వర్ధంతి సందర్భంగా మరి సుంకర చరణ్ గారు దుప్పలు దుప్పట్లు పొళ్ళు పేదవాళ్ళకి ప్రతి సంవత్సరం చేస్తున్నాడు. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని, రంగా గారు ఆత్మశాంతి కలగాలని కోరుతాం. జోహార్ వంగవీటి రంగా గారు.